ఇచ్చే విధంగా మనందరం కలిసి కలిసికట్టుగా పనిచేద్దాం. ఏదైనా భేద భావాలు ఉన్నా కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనందరూ పెద్దలు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ప్రొలాంగ్ చేసుకోకుండా కూడా ఖచ్చితంగా బూత్ లెవెల్ కానీ ఏదైతే ప్రతి ఒక్కరు బూత్ లెవెల్ వచ్చినా రాకపోయినా, కమిటీలు వేసినా వేయకపోయినా కానీ కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఇబ్బందులు ఎలక్షన్స్ వరకే, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఈ ఖాళీలన్నింటినీ కూడా ఖచ్చితంగా పెద్దలు ఫిలప్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఈ 30 రోజులు కష్టపడి రేవంత్ రెడ్డి అన్నకి మనము దీన్ని గిఫ్ట్గా ఇద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి నాయకత్వం, రామకృష్ణ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్!
Thank you, thank you.
అదేవిధంగా వేదిక పైన పెద్దలు ఇన్ఛార్జ్ హనుమంత్ రెడ్డి గారు, మాజీ జిల్లా ప్రెసిడెంట్ ప్రతాప్ గారు, జనరల్ సెక్రటరీ టిపిసిసి భూపతి రెడ్డి గారు, అదేవిధంగా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ శోభక్క గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ పొన్నారెడ్డి గారు, శ్రీధర్ వర్మ గారు, డివిజన్ ప్రెసిడెంట్ తారిక్ అలీ గారు, వెంకటేష్ గారు, షేక్ అహ్మద్ గారు, నరసింహరావు గారు, సత్యబాబు గారు, అన్వర్ గారు, 122 డివిజన్ ప్రెసిడెంట్ పాండురంగారావు గారు, జేమ్స్ గారు, పరన్ గారు, కలమ్మ నాగమణి, నాయబ్ రసూల్, శ్రీనాథ్, గొల్లజాన్, నన్ను తిప్పియాలని కొన్ని పేరు తర్వాత షేవి గారు మా పేరు చెప్పలేదని చెప్పేసి బలరాం గారు, ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా ప్రెసిడెంట్ లక్ష్మి గారు, ఓనైకి వేదిక పైన పెద్దలందరికీ, ముందు కూర్చున్న మహిళా సోదరిమణులకు, యువకులకు, పెద్దలందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి అన్న గారు ఎంపీగా కాంగ్రెస్ చేస్తున్నప్పుడు ఈ యొక్క ప్రాంతంలో ఇదే ఫంక్షన్ హాల్లో మరి మనం మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెడితే మనం విజయం సాధించుకున్నాం. మరి ఇప్పుడు కూడా సునీతా మహేందర్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటాం చిత్తారమ్మ సాక్షిగా అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ ఎంపీ అయినాక పిసిసి అధ్యక్షులుగా తెలంగాణ రాష్ట్రానికి పిసిసి అధ్యక్ష పదవి చేపట్టినాక మరి పార్టీ పరిస్థితి మే 13వ తేదీన
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. మే 13వ తేదీన జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు మీ అందరినీ కలుసుకొని, మనం గతంలో మొత్తం పార్లమెంట్కు సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల మీటింగ్ పూర్తి చేసుకున్నాం. తర్వాత ఒక్కొక్క నియోజకవర్గంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మీటింగ్లు కూడా పూర్తి చేసుకున్నాం. డివిజన్ల వారీగా కూడా కార్యకర్తలను, సోదరులను, సోదరీమణులను కూడా నేను దగ్గరుండి పలకరించాలని చెప్పి వారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ మీటింగ్లన్నీ అయిపోయిన తర్వాత మనం ఇంతకుముందు పెద్దలు చెప్పిండ్రు, చాలా చక్కగా విషయాలు చెప్పిండ్రు. శోభారాణి గారు కానీ, మరి శ్రీశైలం గౌడ్ గారు కానీ, ప్రతాపన్న గారు కానీ, భూపతి రెడ్డి గారు కానీ చాలా విషయాలు చెప్పారు. రేపటి నుండి మనం కార్యాచరణలో దిగిపోవాలని చెప్పారు. తప్పకుండా ఓటర్ లిస్టులు వచ్చినాయి. రేపు అందరికీ కూడా మేము కోఆర్డినేషన్ కమిటీస్ ప్రతి డివిజన్ కూడా 5, 6, 7, 8 ఆ డివిజన్ బట్టి వేసి ఆ కమిటీలకు ఓటర్ లిస్టు కూడా మేము పంపించేస్తాం. భూపతి రెడ్డి గారు చెప్పినట్టు, శోభా మేడం గారు చెప్పినట్టు 100 మందికి ఒకరిని ఇమీడియట్ గా మీరు 2 రోజుల్లో పేరు తీయాలని చెప్పి నేను డివిజన్ ప్రెసిడెంట్ మేము వేయబోతున్నాం.
హనుమంత్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులైన పెద్దలు శ్రీశైలం గౌడ్ గారికి, ప్రధాన కార్యదర్శులు నర్సారెడ్డి గారికి, భూపతి రెడ్డి గారికి, మాజీ జిల్లా అధ్యక్షులు కెఎం ప్రతాప్ గారికి, పున్నారెడ్డి గారికి, వైస్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారికి, మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రెసిడెంట్ లక్ష్మి గారికి, మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ అంజలి యాదవ్ గారికి, మాజీ కౌన్సిలర్ ఆరిఫ్ గారికి, 125 డివిజన్ ఎండి లాయక్ గారికి, సంజయ్ రెడ్డి గారికి, శ్రీధర్ వర్మ గారికి, జహంగీర్ బాయ్ గారికి, బోయిన్ వెంకటేష్ గారికి, అహ్మద్ షేక్ గారికి, సమీర్ ఖాన్ గారికి, సతీష్ బాబు గారికి, 120 ప్రతి ఒక్కరికి, వేదిక పైన పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీటింగ్స్ జరగడం చాలా సంతోషకరం. పొద్దున్న నుంచి మీటింగ్స్ చేసుకుంటూ మన లీడర్స్ అందరూ అలసిపోతున్నారు, మీరు కూడా కార్యకర్తలు కూడా అలసిపోతున్నారు. ఇంకా 25 రోజులైతే ఇంకా ఈ ఎలక్షన్ కాబట్టి మీరు భయపడకుండా గతంలో రేవంత్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి ఎట్లా పనిచేసిండ్రో మరి అట్లా పనిచేస్తే నిజంగా మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నట్టు అవుతుంది. కాబట్టి అందరం కృషి చేద్దాం. ఈ నెల రోజులు అందరం కృషి చేసి మన కార్యకర్తల ఇన్ని రోజులు కార్యకర్తలు కష్టపడిన తీరు నిజంగా అభినందనీయం. మీరు గత ప్రభుత్వంలో ఎన్నో కేసులు పెట్టినా కూడా అవన్నీ లెక్క చేయకుండా గతంలో ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవన్నీ భరించి కూడా మీరు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. నిజంగా అదే నమ్మకంతో మీరు గెలిపిస్తారనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ నాకు ఇక్కడ ఎంపీ అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి నేను కూడా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా మీకు అందుబాటులో ఉండి మీ ప్రజా సమస్యలు సాల్వ్ చేయడంలో ముందుంటాను. ఎందుకంటే నాకు కూడా ఈ కుత్బుల్లాపూర్ అంటే అప్పుడు 2006 నుంచి చాలా అవగాహన ఉంది. గతంలో 2006 నుంచి 2019 వరకు 10 సంవత్సరాలు ఈ ప్రాంతం.